Hello అందరికీ, welcome to Jyovi Talks, another video and Qatar series. ఇది కొంచెం అడ్వెంచరస్ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకు అడ్వెంచరస్ అయిందో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఈ రోజు ఎక్స్పోలో ఇంటర్నేషనల్ జోన్కి వచ్చాం. ఈ జోన్లో అన్ని కంట్రీస్ వాళ్ళ హిస్టరీ, కల్చర్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని చెప్పాను కదా. ఇక్కడికి మేము రాగానే, ఎంటర్ అవ్వగానే అంగోలా కంట్రీ కల్చర్ని ప్రజెంట్ చేస్తూ ఇలా డ్రమ్స్ ప్లే చేసుకుంటూ వాళ్ళ కల్చరల్ డ్యాన్స్ని చేస్తూ మనకి ఎంటర్టైన్ చేస్తున్నారు. ఎక్స్పోలో ఫ్యామిలీ జోన్కి రిలేటెడ్ వీడియోస్ ఛానల్లో పోస్ట్ చేశాను. అవి చూడటం మిస్ అయిన వాళ్ళకి డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, చూసేయండి. ఇంటర్నేషనల్ జోన్లో helium balloon ride ఉంటుంది. అది మేము ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నాము, అందుకే ఇది అడ్వెంచరస్ వీడియో అన్నాను. హీలియం బెలూన్ అంటే మనకి గ్రౌండ్ నుంచి 150 మీటర్స్ హైట్ వరకు వెళ్తుంది. దీనికోసం మనం టికెట్ తీసుకోవాలి. పర్ పర్సన్ 99 qatar riyal ఉంటుంది. బిలో 3 ఇయర్ కిడ్స్కి ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. అబౌవ్ 3 ఇయర్ కిడ్స్కి 69 qatar riyal ఉంటుంది. ఇలా టికెట్ తీసుకొని ఎంటర్ అవ్వగానే ఒక ప్లేస్లో వెయిట్ చేయాలి. వాళ్ళు ముందే మాకు చెప్పారు హాఫ్ అన్ అవర్ వెయిటింగ్ time ఉంటుంది అని. హీలియం బెలూన్లో రైడ్కి ఒకసారి 10 మెంబర్స్ని అలౌ చేస్తారు. ఈ రైడ్ 20 to 25 minutes ఉంటుంది. అండ్ మేము ఎంటర్ అయ్యేసరికి ఆల్రెడీ 20 మెంబర్స్ వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళ టర్న్ అయ్యాక మా టర్న్ వస్తుంది. అందుకే waiting time half an hour అని ముందే మెన్షన్ చేశారు. ఈ హీలియం బెలూన్ రైడ్స్లో ఫాస్ట్ ట్రాక్ రైడ్ ఉంటుంది. అది పర్ పర్సన్ 199 ఉంటుంది. అండ్ అలా కాకుండా ప్రైవేట్ రైడ్ ఉంటుంది. ఓన్లీ ఒక పర్సన్కి ప్రైవేట్గా బుక్ చేసుకోవచ్చు. అది 1999 qatar riyal ఉంటుంది. ఫైనలీ మా టర్న్ వచ్చేసింది. మేమైతే బెలూన్ లోపలికి ఎంటర్ అయిపోయాం. ఎంటర్ అవ్వంగానే ఇలా ఓపెన్గా కాకుండా కొంచెం క్లోజ్లా నెట్లా ఉంది. ఇలా ఉంటే కిడ్స్కి కొంచెం సేఫ్గా ఉంటుంది. రైడ్ స్టార్ట్ అయ్యేటప్పుడు బ్యాలెన్స్ మిస్ అవ్వకుండా పడిపోకుండా ఉండటానికి రాడ్స్ని టైట్గా హోల్డ్ చేయమని చెప్తారు. సో కొంచెం టైం అయ్యాక మళ్ళీ నార్మల్ అవుతుంది. ఈ బెలూన్లో మనకి అన్ని కార్నర్స్లో వెయిట్ బ్యాలెన్స్ ఉండాలి. ఒక సైడ్ మొత్తం వెయిట్ ఉండి ఇంకొక సైడ్ వెయిట్ లేకుండా ఉండకూడదు. సో అందుకే ఈ బెలూన్లో పర్సన్ పర్సన్కి గ్యాప్ ఉంటుంది. అండ్ మనం ఒక ప్లేస్లో రైడ్ స్టార్ట్ చేస్తే ఎండ్ వరకు అదే ప్లేస్లో ఉండాలి. మనం మూవ్ అవ్వలేము అంత ఈజీగా. ముందే గైడ్ చేస్తారు అలా మూవ్ అవ్వకూడదు అని. సేమ్ ప్లేస్లో ఉంటూ ఇంకా వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. నైట్ టైం వ్యూ బిల్డింగ్స్ అన్ని లైటింగ్స్తో కలర్ఫుల్గా చూడటానికి చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అందుకే మేము ఈ రైడ్ నైటే ట్రై చేయాలనుకున్నాం. డే టైం కూడా బాగుంటుంది, సిటీ అంతా చాలా క్లియర్గా కనిపిస్తుంది. బట్ లైటింగ్స్ మిస్ అవుతాయి కదా. ఈ నైట్ టైం అయితే ఒకవైపు ఫుల్ లైటింగ్స్, బీచ్ మీద ఆ రిఫ్లెక్షన్ పడుతూ చూడటానికి చాలా చాలా బాగుంటుంది. కిడ్స్తో ఏ అడ్వెంచరస్ రైడ్స్ ట్రై చేయలేము. ఈ రైడ్ కూడా కిడ్కి సేఫ్గా ఉంటుందా ఉండదా అని చాలా ఆలోచించి రైడ్ జరుగుతున్నప్పుడు ఒక 2-3 టైమ్స్ వచ్చి చెక్ చేసుకొని మేము డిసైడ్ అయ్యాం. వన్స్ కిడ్స్ పైకి వెళ్ళాక ఏడవడం స్టార్ట్ చేస్తే ఎవరు ఏం చేయలేము. సో కిడ్ ఎలా రియాక్ట్ అవుతున్నారో అని చూసి డిసైడ్ అయ్యాం. బట్ బాగానే ఉన్నాడు. ఈ బెలూన్లో ఏంటంటే మూవ్ అవుతూనే ఉన్నాం కొంచెం కొంచెంగా. సో ఎత్తుకోనే ఉండటం వలన త్వరగా కిందకి వెళ్ళిపోదామా అని కొన్నిసార్లు అన్నాడు. అలా మూవ్ అవుతున్నప్పుడు కృష్ణని నేను ఎత్తుకోలేను, సో రవి హ్యాండిల్ చేసుకున్నాడు.
ఇలా హైట్లో ఉండే రైడ్స్ ట్రై చేయడం ఇది ఫస్ట్ టైం కాదు. నేను రవి ఆల్రెడీ పారాగ్లైడింగ్ ట్రై చేసాం. సో అది ఓపెన్గా ఉంటుంది కదా, అదైతే హైట్లో ఉన్నట్టు బాగా తెలుస్తుంది. ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే మనం హైట్స్కి వెళ్ళినా కూడా కొంచెం తెలియదు క్లోజ్డ్గా ఉండటం వల్ల. బ్యాక్ సైడ్లో ఉన్న పర్పుల్ కలర్ బిల్డింగే ఖతార్కి అట్రాక్టివ్ అని చెప్పొచ్చు. ఏ కార్నర్కి ఏ ప్లేస్కి వెళ్ళినా ఆ బిల్డింగ్ కనిపిస్తూనే ఉంటుంది. కలర్ వల్ల అనుకుంటా చూడటానికి బయట చాలా బాగుంటుంది. Qatar నైట్ బ్యూటీ అనిపిస్తుంటుంది నాకు కొన్నిసార్లు. నైట్ టైం అయితే అసలు సూపర్గా కలర్ఫుల్గా ఉంటుంది. మేబీ అన్ని సిటీస్ అలానే ఉంటాయి. నేను చూసింది Qatar కాబట్టి నాకు అలా అనిపించింది. సో మీరు కూడా ఖతార్ని చూసేయండి. బెలూన్ 150 మీటర్స్ హైట్లోకి రీచ్ అయ్యాక జస్ట్ అక్కడ ఒక 5 మినిట్స్ హోల్డ్ చేస్తారు. అక్కడ నుంచి వ్యూ ఇలా కనిపిస్తుంది. బిల్డింగ్స్ అండ్ కార్స్ కొంచెం చిన్నవిగా కనిపిస్తున్నాయి. నేనైతే ఫైనల్గా ఈ రైడ్ని సూపర్గా ఎంజాయ్ చేశాను. ఈ రైడ్కి వెళ్దామని ఎక్కువ ఇంట్రెస్ట్ నాదే. ఇలాంటి రైడ్స్కి వాటికి కొంచెం క్రిష్ పెద్ద అయ్యాక వెళ్దాం అనుకున్నాం. బట్ కొంచెం అన్నీ సెట్ అయ్యాయని ఈ రైడ్కి ఇలా ఫ్యామిలీతో ట్రై చేసాం. అండ్ ఈ హీలియం బెలూన్కి 150 మీటర్స్ హైట్ వరకు వెళ్ళిన డౌన్ నుంచి ఒక రోప్ కనెక్ట్ అయి ఉంటుంది. సో కొంచెం సేఫ్గా అనిపిస్తుంది. ఇక్కడ కిందన కనిపిస్తున్నదంతా ఇంటర్నేషనల్ జోన్. మనకి ఈ జోన్లోనే ఈ రైడ్ స్టార్ట్ అవుతుంది కదా, ఈ జోన్ అంతా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈ రైడ్స్ అన్నీ మనకి విండ్ ఎక్కువ ఉన్న రోజు క్యాన్సిల్ చేస్తారు. వెదర్ని బేస్ చేసుకుని ఈ రైడ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. అందుకే ఈ రైడ్స్ అన్నీ సేఫ్ అని ట్రై చేసాం. మా రైడ్ అయితే కంప్లీట్ అయింది, మేము కిందకి వచ్చేసాం. ఇలాంటి హైట్లో ఉన్న రైడ్స్ మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ట్రై చేస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బెలూన్ రైడ్కి దగ్గరలోనే కువైట్ పవిలియన్ అనే ప్లేస్కి వచ్చాం. ఇంటర్నేషనల్ జోన్లో అన్ని కంట్రీస్ వాళ్ళ డెవలప్మెంట్, ఎన్విరాన్మెంట్ని రిప్రజెంట్ చేసుకుంటారు. అన్ని countries different projects, workshops, activities ఇలా ఏదో ఒకటి కండక్ట్ చేస్తూనే ఉంటారు. వాళ్ళ లేటెస్ట్ టెక్నాలజీ అండ్ డెవలప్మెంట్ని రిప్రజెంట్ చేస్తూ వచ్చే వాళ్ళకి అట్రాక్టివ్గా ఉండేలాగా ఇలా ప్రతి కంట్రీ పవిలియన్లో కూడా ఇలాంటి ప్లేసెస్ ఉంటాయి. నెక్స్ట్ నా ఛానల్లో నేను ఇంటర్నేషనల్ జోన్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే please do subscribe my channel. 3D floor ఉండటం వల్ల కొంచెం డిఫరెంట్గా అనిపించింది మాకు అండ్ కిడ్స్కి కూడా మంచి ఎంటర్టైనింగ్ ఉంటుంది. కింద కంటిన్యూస్గా ఫ్లోర్ చేంజ్ అవుతూ ఉంటుంది. వాటర్ అండ్ వాటర్లో బర్డ్స్ ఇలా స్విమ్ చేస్తున్నట్టు, అలా కొన్నిసార్లు వాటర్లో మనం వాక్ చేస్తున్నట్టు కూడా అనిపిస్తుంటుంది. ఒక ప్లేస్లో Qatar ఫ్లాగ్ ఉంటుంది. ఈ ప్లేస్కి చూడటానికి వచ్చేసాం. ఈ ఫ్లాగ్ Qatar నేషనల్ డే రోజు ఇనాగ్యురేట్ చేశారు, December 18th. So ఈ ఎక్స్పో 6 మంత్స్ ఉంటుంది కదా, అక్టోబర్లో స్టార్ట్ అయ్యి ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు ఉంటుంది. ఈ నేషనల్ ఫ్లాగ్ కోసం వాళ్ళు 3 lakhs flowers use చేశారు. Local flowers, white and maroon colour. Maroon అంటే లైక్ బర్గండి కలర్లా కూడా కొంచెం కనిపిస్తుంటుంది. ఎక్స్పోలో విజిటర్స్కి one of the best place అని చెప్పొచ్చు. చూడటానికి చాలా బాగుంటుంది. ఈ ప్లేస్కి నైట్ టైం కాకుండా డే టైం వస్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఫ్లవర్స్ ఇంకా చాలా క్లియర్గా కనిపించేవి. సేమ్ ప్లేస్లో అక్కడ మ్యాజిక్ షో అవుతుంది. సో మ్యాజిక్ షో చూడటానికి అయితే వెళ్ళాం. మ్యాజిక్ షో అనగానే అందరికీ తెలిసేది పీజియన్. సో కామన్ ఉంటుంది. మేము వెళ్ళే టైంకి స్టార్ట్ అయింది షో. ఇలా పీజియన్ని బాక్స్లో పెట్టి దాన్ని టెడ్డీ బేర్గా చేంజ్ చేశారు. అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మేము మా క్రిష్ ఫస్ట్ బర్త్డే కూడా మ్యాజిక్ షో పెట్టించాం. ఇలా పీజియన్ మ్యాజిక్ చేశారు. బట్ అప్పటికి అంత ఏజ్ తనకి తెలియదు. నేను ఎక్కువ ఎక్సైట్ అయ్యాను డైరెక్ట్గా చూసి.
ఆడియన్స్లో ఇలా ర్యాండమ్గా పిలిచి వాళ్ళతో ఇలా ట్రై చేయించారు. అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది, క్లాత్ సపోర్ట్తో చైర్ని మూవ్ చేయటం. ఈ మ్యాజిక్ చూడటం నేను డైరెక్ట్గా ఫస్ట్ టైం. టీవీ షోస్లో కొన్నిసార్లు చూశాను, అది రియలా అనుకున్నా, బట్ డైరెక్ట్గా చూడటం ఇదే ఫస్ట్ టైం. ఇలా ర్యాండమ్గా ఒక పర్సన్ని పిలిచి వాళ్ళకి ఐస్ క్లోజ్ చేయమని, ఇలా టచ్ చేసేటప్పుడు హ్యాండ్ రైజ్ చేయమంటారు. సో వాళ్ళు అట్లా హ్యాండ్ రైజ్ చేసిన తర్వాత ఒక టాయ్ని తీసుకొని తనకి టచ్ చేసినట్టుగా ఆ టాయ్ని టచ్ చేస్తే తను హ్యాండ్ రైజ్ చేయడం డిఫరెంట్గా అనిపించింది. తన మూమెంట్స్ కూడా అలానే ఉన్నాయి. నెక్స్ట్ టాయ్ దగ్గర ఫైర్ ఆన్ చేశారు. ఆ ఫైర్ సెన్సేషన్కి ఇక్కడ తను రియాక్ట్ అయింది. చూడగానే కొంచెం షాక్ అయ్యాను. ఇలాంటి మ్యాజిక్ షో మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా డే అయితే helium balloon రైడ్తో, మ్యాజిక్ షోస్తో ఇలా మంచిగా అయింది. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంటర్నేషనల్ జోన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.